దక్షిణపు వీధి సర్వజన సమ్మేళన జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. మేడల్లో అమ్మవారి ప్రవేశం అనంతరం నిత్యం నియమ నిబంధనలతో ప్రత్యేక పూజలు అందుకుంటున్నారు. దీనిలో భాగంగా మేడల వద్ద కొలుపుల కమిటీ అధ్యక్షులు అద్దేపల్లి శ్రీనివాసరావు మరియు కమిటీ సభ్యుల సహకారంతో మహిళా విభాగం అధ్యక్షురాలు తవ్వ అరుణకుమారి మరియు మహిళా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మహిళలచే సామూహిక కుంకుమ పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి విశేష పూజలు చేసి తమ భక్తిని చాటుకున్నారు. అలాగే గణాచార్యులు తనదైన శైలిలో అమ్మవారిని ఆకట్టుకునేలా ప్రత్యేక పూజలు చేస్తూ ఉండడంతో అక్కడ వాతావరణం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు బలిజ వెంకట అప్పారావు, గౌరవ అధ్యక్షులు చలువాది బ్రహ్మయ్య, కార్పొరేటర్ కర్రి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు సేనాపతి జయకృష్ణ, పుట్టి సత్యనారాయణ, కరణం గణేష్, మత్తిన బస్తాన్, మెరుగుమాల శ్రీనివాసరావు, మంత్రి ప్రగడ శ్రీహరిరావు, తానంకి గంగాధర్రావు, నాగిరెడ్డి కాశీ నరేష్, వల్లూరి రమేష్, జోడిశెట్టి బుచ్చిరాజు, అబ్బిరెడ్డి రంగముత్యాలు, గల్లా కృష్ణ, శానం హరిబాబు, అర్చకులు కందుకూరి కన్నబాబు, కందుకూరి వాసుదేవ పండు, కౌశిక్ అనిల్ కుమార్, చిన్న భవానీ, గొంతెన సూర్యకుమారి, ఇందల జ్ఞానేశ్వరి తదితరులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
మన గణపతి పెళ్లి కొడుకాయనే, మన పెళ్లి పెళ్లి కూతురాయనే, కళ్యాణ వేదిక భూలోకము చూచిన వారిది వైకుంఠం, కళ్యాణ వేదిక భూలోకము చూచిన వారిది కైలాసం, కళ్యాణ వేదిక భూలోకము చూచిన వారిది ముల్లోకం. లక్ష్మీ మోచేనండి ఆనందమానందమాయనే పరమానందమానందమాయనే. జై గణేష్ మహారాజ్ కి.
మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. తత్స ముహూర్తకాలే సూర్యోభ్యాం గ్రహాణమత్యంత ఆనుకూల్యతా శుభఫలావాప్తి. ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సహకుటుంబస్య జన్మ నక్షత్ర నామ నక్షత్ర పూర్వ వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగేశ్వరి రాజరాజేశ్వరి పూర్ణ అనుగ్రహ ప్రసాద. నమస్కారం చేసుకోండి అందరూ కూడా.
సర్వగణ సమ్మేళన జాతర. మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి గంగానమ్మ ఆది మహాలక్ష్మి దేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే గణనాయక గణపతయే సర్వోపచార. దేవీమావాహయామి స్థాపయామి పూజయామి. రెండు పూలు అందరూ కూడా చేతిలో పెట్టుకుని ఉంచుకోండి. అట్లాగా అందరూ కూడా శ్రీమాత్రే నమః అనుకుంటూ అక్కడ పూజ చేస్తున్నాడు అమ్మవారికి.
స్వరూప పాసాఢ్య క్రోధ కారాకుశోజ్వల మండల చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కజ యుగళీభూత తపనోడుకు మండల శుద్ధ విద్యాంకురాకార ద్విజబంతి దయోజ్వల కర్పూర వీటి కామోద సమాకక్ష దిగంతర
నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిర్నాశామృత్యులభ దుర్గమా దుర్గా దుఃఖహంతి సుఖప్రద మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ ప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని
మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి
చతుష్షష్టి పచారాజ్య చతుష్షష్టి కళామయి
జ్ఞాన
బ్రహ్మేంద్ర సేవిత నారాయణి నాదరూప నామరూప వివర్జిత కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ రూప పశ్యంతి రస సంపూర్ణ జయ జాలాంతర స్థిత అప్రమేయ స్వప్రకాశ మనోవరంటి కాంతిమతి శోభిని స్వరూపిణి.